హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో మటన్ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కాస్తంత పికిల్ వేసుకొని తింటే మొత్తం అన్నాన్ని పికిల్ తోటే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మన వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు ఒక త్రీ కేజెస్ మటన్ని శుభ్రంగా కడుక్కొని అందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ముక్కల్లో వాటర్ అన్నీ ఎగిరిపోయేలా ఉడికించుకుందాము. మటన్ పీసెస్లో వాటర్ అనేది ఒక్క చుక్క కూడా ఉండకూడదు. మనం అలా అని ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమీ యాడ్ చేయకూడదు. పూర్తి ప్రాసెస్ చూడండి, మటన్ పీకిల్ అనేది ఎలా తయారు చేసుకోవాలో మనకు మంచిగా అర్థమవుతుంది. ఈ మటన్ పీసెస్లో ఒక్క చుక్క కూడా నీరు లేకుండా ఎగిరిపోనివ్వాలి. అలా అని పూర్తిగా చల్లారాలి కూడా. పూర్తిగా చల్లారిన తర్వాత బాండీలో ఒక కేజీన్నర వరకు ఆయిల్ పోసుకొని కొన్ని కొన్ని ముక్కలు వేస్తూ మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా డీప్ ఫ్రై చేయకూడదు, పీసెస్ అనేది హార్డ్గా అవుతాయి. ఆల్రెడీ మనం ఉడికించాము కాబట్టి థర్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. అలా కొన్ని కొన్ని వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి మరిన్ని పీసెస్ వేసి వేయించకూడదు. కొన్ని కొన్నిగా వేస్తూ మటన్ పీసెస్ అన్నీ మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాస్త ఓపికగా చేసుకుంటే సూపర్ అయినటువంటి మటన్ పచ్చడి మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో, ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే పోపు దినుసులు కొన్ని వెల్లిపాయలు వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఆయిల్ చల్లారాలి, గోరువెచ్చగా ఉండాలి. ఈ తర్వాత ప్రాసెస్ అనేది కేజీకి డెబ్బై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఇక్కడ నేను త్రీ కేజెస్ సరిపోడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ మటన్ చట్నీ అనేది ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే వాటర్ తడి కానీ వాటర్ కానీ ఎటువంటిది కొంచెం కూడా కలవకూడదు. మంచిగా మనం చేసేటివన్నీ డ్రైగా ఉండాలి. ప్లస్ మంచిగా చేయాలి, చెయ్యి అస్సలే పెట్టకూడదు. మంచి స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలనేది చూద్దాము. ఫారెన్ కంట్రీస్లో ఉండే పిల్లలకు కూడా మటన్ పచ్చడి అనేది ఇలా చేసి మనం పంపించుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముక్క అనేది గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా లైక్ చేస్తారు. ఇందులోకి నేను మూడు టీ గ్లాసుల కారం వేసుకుంటున్నాను. అంటే కేజీకి వంద గ్రాముల కొలతతోటి వేసుకుంటున్నాను. అలాగే రెండు గ్లాసుల ఉప్పు, అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత మనము ఉప్పు కారాలు కలుపుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ఉంటే పికిల్ అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా సరిపోను ఉండాలి. తర్వాత ఒక టీ గ్లాసు గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, సాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క, స్టార్ అనస్ అన్నీ వేసి పౌడర్ చేసుకున్నాము. పూర్తి వీడియో లింక్ ఇస్తాము, అక్కడ చెక్ చేయండి. మంచిగా వేసి కలుపుకోవాలి. పూర్తిగా మంచిగా మిక్స్ అవ్వాలి. కల్లుప్పైనా వాడుకోవచ్చు, మంచిగా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. నా దగ్గర సన్నుప్పు ఉంది, అదే యూస్ చేశాను. ఇప్పుడు ఈ క్వాంటిటీకి సరిపడా వన్ ఫిఫ్టీ ఎంఎల్ నిమ్మరసాన్ని వేసుకోవాలి. మంచిగా గింజలు తీసేసి మంచిగా రసాన్ని వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకొని ఉన్న మనం తయారు చేసుకున్న గ్రేవీని పోసుకోవాలి. మొత్తం గ్రేవీని పోసి మంచిగా కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలి. చెయ్యి మాత్రం అస్సలే పెట్టకూడదు. చెయ్యి పెడితే చట్నీ అనేది త్వరగా ఖరాబ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మేము గ్రేవీ తక్కువగా పీసెస్ ఎక్కువగా ఉండేలా పెట్టుకుంటున్నాము. ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే ఇంకో హండ్రెడ్ గ్రామ్స్ కారము, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు యాడ్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక టూ డేస్ ఊరనిచ్చాక పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఆయిల్ కూడా మంచిగా తేలుతుంది. ఈ చట్నీని చిన్నపిల్లలు కూడా మంచిగానే తినగలుగుతారు, అంత బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటాయి పీసెస్ కూడా. పచ్చళ్ళు చేసేటప్పుడు కారము, ఉప్పు, నిమ్మరసము, నూనె ఫ్రై చేసే విధానం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అలా అయితేనే పచ్చళ్ళు చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ మటన్ పికిల్కి ఆయిల్, కారము, ఉప్పు, నూనె కరెక్ట్గా ఉండాలి. మటన్ పికిల్కి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అవుపించట్లే, కానీ ఒక టూ డేస్ ఊరనిచ్చాక మనం పచ్చడిని సర్వ్ చేసుకోవచ్చు. ఒక టూ డేస్ పక్కన పెట్టుకున్నాక చట్నీలో కారం, ఉప్పు సరిపోయాయా లేదా మళ్ళొకసారి చెక్ చేసుకొని మంచి ఎయిర్ టైట్ గాజు పాత్రలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.